కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయంలో అన్నాభిషేకం శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఆలయ అధికారులు ఆలయాన్ని సుందరంగా ముస్తాబు చేశారు. ఈ సందర్భంగా స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. దీంతో ఆలయం భక్తులతో కిటకిటలాడింది. ఆలయంలో పౌర్ణమి సందర్భంగా స్వామివారి మూల విరాట్కు శాస్త్రోక్తంగా అన్నాభిషేకం నిర్వహించి ప్రత్యేక పూజలు చేసి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. స్వామివారికి అన్నాభిషేకం మధ్యాహ్నం వరకు నిర్వహిస్తున్నందున అన్ని ఆర్జిత సేవలను రద్దు చేశారు. అలాగే కాణిపాకం ఆలయ అనుబంధ దేవాలయమైన మరకదాంబిక సమేత శ్రీ మణికంఠేశ్వర స్వామి ఆలయంలో కూడా దుర్గాదేవి అమ్మవారికి ప్రత్యేక అభిషేకాలు, అలంకరణలు చేసి శాశ్వతంగా పూజలు నిర్వహించి భక్తులకు దర్శనం కల్పించారు. ఈ సందర్భంగా మహిళలు దీపారాధనలు చేశారు. కాగా మణికంఠేశ్వర స్వామివారి ఆలయంలో మధ్యాహ్నం లక్ష బిల్వార్చన, రాత్రికి జ్వాలాతోరణం జరగనుంది.
గణేశాయ నమః. కాణిపాక నివాసాయ కామితార్థప్రదాయనే కైవల్యానందరూపాయ శ్రీ గణేశాయ మంగళం. ఎంతో ఎంతో విశేషమైనటువంటి మాసము ఈ యొక్క కార్తీక మాసము. ఈ యొక్క కార్తీక మాసం నెల రోజులు కూడా చాలా విశేషమైనటువంటి రోజులు. ఈ యొక్క నెల రోజుల్లో కనుక మనం స్వామివారి శివుడి యొక్క ఆరాధన కానీ తత్సంబంధిత ఆరాధన చేసినట్టయితే మనకి చాలా మోక్షము, అలాగే అనుకున్నట్టు వాళ్ళకి ఏవైతే కోరికలు ఉంటాయో అవన్నీ కూడా లభిస్తాయని చెప్పి కార్తీక మాస విశేషము. ఇక్కడ శివ విష్ణువుల యొక్క ఆరాధన కూడా చాలా విశేషం ఈ యొక్క మాసము. అలాగే ఈ యొక్క మాసంలో ఈ రోజున పౌర్ణమిని పురస్కరించుకొని శివుడికి అలాగే వాళ్ళ సంబంధించినటువంటి వాళ్ళ కుమారుడైనటువంటి గణపతికి కూడా అన్నాభిషేకం చేయడం జరుగుతుంది. అలాగే స్వయంభూ శ్రీ వరసిద్ధివినాయక స్వామి వారి దేవస్థానం కాణిపాకం నందు ఐరాల కాణిపాకంలో ఇవాళ చాలా విశేషముగా ఉభయదారులచే ఈ యొక్క అన్నాభిషేకము చేయడం జరిగింది. ఈ యొక్క అన్నముతో అలంకారం చేసినటువంటి గణపతిని చూసినట్లయితే వారు యొక్క అనుకున్నటువంటి ఏవైతే కోరికలు ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా సిద్ధిస్తాయని చెప్పి, ఎలాగో మనకి గణపతి వర వరములు సిద్ధింపజేసేటువంటి గణపతి కాబట్టి అటువంటి గణపతిని చూసి దర్శనం చేసుకున్నట్లయితే కనుక వారి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. సంవత్సరం ఒకసారి జరిగేటువంటి ఈ యొక్క అన్నాభిషేకాన్ని భక్తులందరూ కూడా వచ్చి స్వామివారి యొక్క దర్శనం చేసుకొని వారి యొక్క మనోభీష్టాలను నెరవేర్చుకొని స్వామివారి యొక్క అనుగ్రహమును పొందుతారని చెప్పి కోరుకునుచున్నాము. జై గణేష.